రా ఏం చేస్తున్నావు?
ఏం లేదురా, మధ్యాహ్నం ఖాళీగా ఉండి కూర్చొని గుర్రం జాషువా గారి కవిత ఒకటి రాశాను.
అబ్బో ఆ.
ఈ చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరగిపోయే, ఈ చోటనే భూములేలు రాజన్యుల అధికార ముద్రిక లంతరించే, ఈ చోటనే లేత ఇల్లాలి నల్ల పూసల సౌరు గంగలో కలసిపోయే, ఈ చోటనే ఎట్టి పేరెన్ని కన్గన్న చిత్రలేఖకుని కుంచెయు నశించే, ఇది మరణదూత తీక్షణమౌ దృక్కులరయ అవని పాలించు భస్మ సింహాసనంబు. ఇది నిటలేక్షుడు నిఠాలేక్షుడు గజ్జ కదలించి ఆడు రంగస్థలంబు. ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. అది ఇప్పుడు దాకా కష్టపడి
అరే, ఇప్పుడు వాళ్ళకి వీటి మీనింగ్ ఇవన్నీ, వీటి విలువ ఇవన్నీ ఎవడికి తెలుస్తాయిరా అసలు? వాటి కనీసం గౌరవం ఉందారా ఇప్పుడు వాళ్ళకి?
ఒక గుర్రం జాషువా గారు, ఒక మహాకవి శ్రీశ్రీ, ఒక కాళోజీ గారు, ఇటువంటివన్నీ భవిష్యత్తు తరాలకి తెలుసుకునే ఛాన్స్ లేదు.
అసలు గుర్రం జాషువా అంటే తెలుసా అసలు? ఉమ్.